ఎడారిలో సెలయేర్లు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఇది వరకు మీరేమియో నా పేరిట అడగలేదు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను శుభవార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. అమెరికా సివిల్ వారులో ఒక బ్యాంకు అధికారికి ఏకైక కుమారుడైన ఒకతను యూనియన్ సైన్యములో చేరాడు. తండ్రి అతన్ని చేరడానికి అనుమతి ఇచ్చినప్పటికీ ఆ నిర్ణయం తీసుకోవడం అతనికి చాలా బాధాకరమైనది. తన కుమారుడి వయసు ఉన్న సైనికులెవరిని చూసినా తన కుమారుణ్ణి చూసినట్టే ఉండేది. అతడు తన బ్యాంక్ వ్యాపారాన్ని నిర్లక్ష్యం చేస్తూ వికలాంగులైన సైనికుల కోసం తన డబ్బంతా ఇచ్చేస్తూ ఉండేవాడు. అందుకు అతని స్నేహితులు అభ్యంతర పెడుతూ ఉండేవారు. అతడు కొంతకాలం తరువాత వాళ్ల మాటలు లక్ష్యపెట్టి ఇకపై అలా చెయ్యకూడదని నిర్ణయించుకున్నాడు. ఈ నిర్ణయం జరిగిపోయిన తరువాత ఒక రోజున అతని బ్యాంకుకు ఒక సైనికుడు వచ్చాడు. అతని యూనిఫారం వెలిసిపోయి మురికిగా ఉంది. అతని శరీరంపై గాయపు మచ్చలున్నాయి. ఆ సైనికుడు తన జేబులో నుండి ఏదో తీస్తూ ఉంటే తన సహాయం అడగడానికి వచ్చాడనుకొని ఆ బ్యాంకు అధికారి అన్నాడు, అబ్బాయి, ఈరోజు నీకేమీ సహాయం చేయలేను, చాలా బిజీగా ఉన్నాను. మీ ఆఫీసర్ల దగ్గరకు వెళ్ళు, వాళ్ళు నీ సంగతి చూస్తారు అని. ఆ సైనికుడికి ఏమీ అర్థం అయినట్టు లేదు. అతడు తన జేబులు తడిమి ఒక మట్టి కొట్టుకుపోయిన కాగితాన్ని బయటకు తీశాడు. దాని మీద పెన్సిల్తో కొన్ని మాటలు ఉన్నాయి. నాన్నగారు, ఇతడు యుద్ధంలో గాయపడిన నా స్నేహితుడు. కొంతకాలం ఆసుపత్రిలో ఉన్నాడు. ఇతణ్ణి నాలాగే చూసుకోండి. ఇట్లు మీ కుమారుడు చార్లీ అని. బ్యాంకు అధికారి చేసుకున్న నిర్ణయాలని ఒక్క క్షణంలో మాయమయ్యాయి. ఆ సైనికుడిని తన భవనానికి తీసుకువెళ్ళాడు. చార్లీ ఉండే గదిలో అతణ్ణి ఉంచాడు. భోజనం బల్ల దగ్గర చార్లీ కూర్చునే కుర్చీలో కూర్చోబెట్టాడు. మంచి ఆహారం, విశ్రాంతి, తాను చూపించే ప్రేమ మూలంగా అతని ఆరోగ్యం తిరిగి వచ్చేదాకా ఉంచుకొని తిరిగి యుద్ధానికి పంపించాడు. నేను చేయబోవుచున్న దానిని నీవు నిశ్చయముగా చూసెదవు. నిర్గమకాండ గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనము. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమేన్, ఆమేన్.